పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసా పరస్తాత్ త్వమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాన్యాః పంథా విద్యతే అయనాయ, నాన్యాః పంథా విద్యతే అయనాయ. పవిత్రమైనటువంటి ఆర్య సమాజ మందిరంలో అగ్నిహోత్రం చేసుకొని ఈశ్వర భజనలు పాడుకున్నాం. వేదం అంటే ఏంటో చెప్పమని అన్నయ్య కోరిక. వేదంతో పరిచయం ఉన్న వాళ్ళే ఉన్నారు ఇక్కడ. మనకు వేదము పరమేశ్వరుని ద్వారా 197,29,49,124 సంవత్సరాలైంది వేదం మనకు అందించబడి ఋషుల ద్వారా. సృష్టి ఆదిలో ఆదిత్యుడు, అంగీరసుడు, సూర్యుడు, వాయు అనేటువంటి ఋషుల ద్వారా వేదాలు మనకు అందించబడ్డాయి. ఈ నలుగురు ఋషుల దగ్గర నుంచి జైమిని పర్యంతము వేద ప్రచారం బాగా జరిగింది. జైమిని తర్వాత అంతా లుప్తమైపోయింది, అడుగంటిపోయింది. భారత యుద్ధం తర్వాత వేదాలు చదువుకున్న వాళ్ళందరూ సమాప్తమైపోయినారు. ఎవరిష్టం వచ్చిన కథలు, ఎవరిష్టం వచ్చిన పురాణాలు, ఎవరిష్టం వచ్చినటువంటి దేవీ దేవతల యొక్క రూపాలు మొదలైనాయి. అసలైన పరమాత్మనికి దూరంగా జరిగిపోయినామో, అసలైన ఈశ్వర ప్రార్థన వేదానికి చాలా దూరం జరిగిపోయినాం. ఈశ్వర కృప వలన, దండి విరజానందుని యొక్క గురువు యొక్క ప్రసాదం వలన ఋషి దయానందుని శిష్యుడుగా చేరి 3 సంవత్సరాల పాటు వైదిక విద్యను అభ్యసించి గురువుగారి కోరిక మేరకు అంధకారాన్ని, మూఢాచారాన్ని, పౌరాణికాన్ని దూరం చేసి మళ్ళీ వేదాలని మనకు అందించిన మహానుభావుడు ఋషి దయానందుడే. ఒకవేళ ఈ దయానందుడు స్వామీజీ గనక జన్మించకపోతే వేదం మనకు అందేదే కాదు, వేదం మనం మాట్లాడే వాళ్ళం కాదు. ఎన్నో పురాణ కథలు, పురాణమైనటువంటి గ్రంథాలు ఇవన్నీ ఎన్నో వెలిసినాయి. కానీ వేదంలో ఇప్పటి వరకు ఒక అక్షరాన్ని తీయలేదు, ఒక అక్షరాన్ని యాడ్ చేయలేదు. 20,340 మంత్రాల్లో ఎవరు దాన్ని మార్చలేదు ఇప్పటి వరకు.
ఋషి దయానందుని వలన, అతని కృషి వలన సంధ్యావందనం చేసుకోవడము, ఈశ్వరస్తుతి చెప్పడము, వేదం చదవడము, సంధ్యోపాసన చేయడము, అగ్నిహోత్రం చేయడము, అలాగే స్వాధ్యాయం చేయడము కేవలము వైదికులకు మాత్రమే సంపన్నమైంది. మిగతా వాళ్ళు వేదం చదువుకోవడానికి అవకాశాలు లేవు. అవకాశాలు ఉన్నా కూడా వేదం అంటే బ్రాహ్మణులు చదువుతారు కదా, మాకు వద్దులే అనుకుంటారు. వేదోకిలో మూలం ధర్మ మూలం అని చెప్తుంది. వేదానికి వేదమే ధర్మానికి మూలం అంటుంది శాస్త్రకారులు. వేదం వినా ఇంకో మార్గంలో భగవంతుని చేరలేమంటుంది వేదమంత్రం, వేదాహమేతం. నా అన్యపంథ విద్యతే అయనాయ. వైదిక మార్గంలో తప్ప పరమాత్మనే వేరే మార్గంలో చేరలేము అంటుంది వేదమంత్రం. కానీ చాలా మంది ఏమంటారంటే దారులు వేరైనా గమ్యం ఒకటే అని ఒక పిచ్చి సూచన చేస్తారు. కానీ అది గమ్యం చేర్చదు, ఆ దారి ఎక్కడో మధ్యలోనే ఆగిపోవాల్సి వస్తుంది. ఈ విధంగా పరమాత్మని కృప ఉంటేనే వేదం చదువుతారు. వేదంలో అన్ని చదవలేకపోయినా మనకు ఋషి దయానందుడు మన చేతిలో ఒక పెద్ద వరాన్ని పెట్టాడు, అదే సత్యార్థ ప్రకాశం. 3000 గ్రంథాల సారాన్ని మన చేతిలో పెట్టినప్పుడు మనం దాన్ని ఉపయోగించుకోలేకపోతున్నాం. వేదం చదవకపోతే, వేదం వినకపోతే, వేదంలో ఉన్నటువంటిది ఆచరించకపోతే ఆత్మ పవిత్రం కాదు అని మన పెద్దవాళ్ళు ఎన్నోసార్లు చెప్పినారు. వేదంలో ఉన్నటువంటి విశేషత పురాణాల్లో, వేరే గ్రంథాల్లో లేదు. అలాగే దానిలో ఛందస్సుతో కూడినటువంటి విశేషాలు ఉన్నాయి. ఒక వేదమంత్రానికి ఒక ఋషి, ఒక ఛందస్సు, ఒక బాణి ఉంటుంది. దానిలో ఆ స్వరయుక్తంగా చెప్తే వేదమంత్రము అది చదివినప్పుడు నిద్ర రాని వాడికి కూడా నిద్ర వస్తుంది. అంత అందంగా పాడుతారు వేదం. మనకిప్పుడు దయానందుని యొక్క వాట్సాప్లో సవితాదేవి యొక్క మంత్రపాఠం పెడుతున్నారు. చాలా అద్భుతంగా మంత్రపాఠం. బాగా దుఃఖంగా ఉన్నప్పుడు వేదాన్ని వినండి, దుఃఖం మాయమైపోతుంది. మనసులో అలజడి, టెన్షన్, ఒత్తిడి ఉన్నప్పుడు ఏదైనా రికార్డు వేదం పెట్టుకొని వినండి, మీకు తొందరలో అది సమాప్తమైపోతుంది. వేదంలో ఉన్నటువంటి గొప్పతనము మనకు వేరే వాళ్ళ దగ్గర మనకు తెలుసుకోలేకపోయినా ఋషి దయానందుడి దగ్గరనే మనకు తెలియబడింది. ఈరోజు వేదం చదువుకుంటున్నామంటే, వేద మార్గంలో ఉన్నామంటే ఋషి దయానందుని గొప్పతనమే. అప్పుడు ఆయన ఏమంటాడంటే, నా గొప్పతనం ఏం లేదు, పరమాత్మని గొప్పతనమే అది వేదం రావడము, పరమాత్మని రచన, పరమాత్మని జ్ఞానం, పరమాత్ముడి ఇచ్చిన ఒక గిఫ్ట్ అంటున్నాడు దయానందుడు. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అవాంతరాలు వచ్చినా వైదిక మార్గాన్ని విడిచిపెట్టలేదు దయానందుడు.
అలాగే ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొన్నాడు, ఎన్నో ఊర్లు తిరిగినాడు, ఎంత దూరమో ప్రయాణం చేసినాడు. అలకనంద నది యొక్క స్రోతస్సు చేరడానికి మోకాళ్ల మీద నడిచి వెళ్ళినాడు, మంచుగడ్డల మీద. అంత కష్టపడి యోగుల ద్వారా, సన్యాసుల ద్వారా, పండితుల ద్వారా అసలైన పరమాత్మను తెలుసుకోవడానికి చాలా కష్టపడ్డాడు ఋషి దయానందుడు. కానీ మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. వేదంలో చెప్పబడేటువంటి వ్యాఖ్యానం గనక మనం విని ఆత్మలో గనక మనం నిక్షిప్తం చేసుకోగలిగితే ఒక్క తప్పు కూడా చేయరు ఎవరు కూడా. ముందు అందులో చెప్పబడేది ఈశావాస్యమిదం సర్వం అంటున్నాడు. భగవంతుడు అంతటా ఉన్నప్పుడు మనలో కూడా ఉంటాడు. మన మనసుతో చేసిన పాపకర్మలకు వాడు సాక్షిభూతుడు అవుతాడని తెలిస్తే మనస్సులో కూడా పాపం చేయడానికి వీల్లేదు. ఇవన్నీ ఎందుకు తెలుస్తున్నాయంటే వేదం చదువుకుంటేనే, విద్వాంసుల ద్వారా వింటేనే, స్వాధ్యాయ సత్సంగాల్లో పాల్గొంటేనే. అలాగే మనకిక్కడ అన్ని ఆత్మలు ఒక తీరుగానే ఉండవు. ఆత్మ అంటే కనిపించని పదార్థం అది ఒకటే, కానీ ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క విధమైన గుణాలతో కలిగి ఉంటుంది. అవి వాటి వాటి జన్మలో ఏవేవితే సమకూర్చుకొని వచ్చినాయో అవి కోరికలు కలిగి ఉంటాయి. మనం ఇప్పుడు తెలివితేటలతో ఆ కోరికలను సమాప్తం చేసుకొని మనం నడిచే దారిలో భద్రమైన దారిలో నడవడానికి మనం మనసును పక్కకు తిప్పుకొని వేద మార్గంలో నడవాలి. వేదాహమేతం అంటున్నాడు అక్కడ వేద మంత్రంలో. వేదం వినా వేరే మార్గంలో చేరలేడు అంటున్నాడు. మానవుడు భగవంతుని చేరలేడు. చిన్న సమాధి స్థితికి పోవాలంటే ఇవాళ ఎంతమందో బాబాలు, ఎంతమందో వేషగారులు వస్తున్నారు కదా, వాళ్ళందరూ నటించే ఎప్పుడు ఒకప్పుడు బయటపడిపోతున్నాయి, వాళ్ళు పరాభవం చెందుతున్నారు. కానీ మనం అలాంటి గురువు గారి కోణంలో లేము. అసలైనటువంటి వేద మార్గంలో నడిపించినాడు మనకు ఋషి. అలాగే మనము వేదం చదవకుండా, వేదమంత్రాలను వినకుండా, అగ్నిహోత్రం చేయకుండా, సంధ్యావందనం చేయకుండా మనిషి ఆత్మ ఉన్నత పరంగా కాదు అని డిక్లేర్ చేస్తున్నారు మన వాళ్ళు. ఒకవేళ మనం తింటే మన కడుపు నిండుతుంది అన్నప్పుడు మనం పుణ్యకర్మ చేస్తేనే మనకు వస్తుంది, ఎదుటివాడు చేస్తే మనకు రావడానికి వీలు లేదంటున్నాడు. అలాగే వేదంలో ఉన్నటువంటి, యజుర్వేదంలో ఉన్నటువంటి కర్మ కుర్వన్నే వేహ కర్మ అనే ఒక్క వేద మంత్రంతోటే కృష్ణ భగవానుడు 360 భగవద్గీత శ్లోకాలు చెప్పినాడు. ఒక్క వేద మంత్రానికి 360 చెప్పగలిగితే 10,000 వాటికి ఇంకెన్ని చెప్పాలి మన భాష్యం? ఎంత జ్ఞానం ఉంది వేదంలో, ఒక్క మంత్రంలో 360 చెప్పగలిగినాడు కృష్ణ భగవానుడు. కృష్ణుడు 4 వేదాలు చదువుకున్నాడు. యజుర్వేదము, అథర్వవేదము, ఋగ్వేదము, సామవేదము అన్నీ ఆయనకు గురుతలంగా వచ్చినాయి, గురు పరంపరగా.
అలాగే గురువు లేకపోతే మనకు సరైన విద్య లభించదు. అలాగే గురువు దగ్గర మనం శిక్షణ పొందకపోతే మన ఆత్మ పర్ఫెక్ట్గా కాదు. మనం ఎన్నిసార్లు చదువుకున్నా ఎన్ని చేసినా సరే గురు సమక్షంలో ఉండాలి. అలాగే ఇక్కడ వేదం చదువుకోవాలంటే పరమాత్మని కృప కావాలి అంటుంది భగవద్గీత. వేదం చదువుకోవాలి, మనం వినాలి అంటే పరమాత్మని కృప మన మీద ఉంటేనే వేదం వింటారు. అలాగే నేను ఒకసారి మన ఈ భవనం కట్టకముందు దాదాపుగా ఒక 30 ఏళ్ళు కావచ్చు, మురాదాబాద్ నుంచి ముముక్షు గారని ఒక పండితుడు వచ్చినారు. ఒక 30 ఏళ్ల యువకుడు. ఆయన దేవరకొండ, నల్గొండ అన్ని తిరిగి చివరికి మన దగ్గరకు వచ్చినాడు. రాగానే బాగా జ్వరం, దగ్గు, జలుబు ఉన్నాయి ఆయనకి. ఒక 2-3 రోజులు పడుకున్నాడు, యజ్ఞం చేసినాడు, పడుకున్నాడు. నాలుగో రోజు మన ఇంటికి తీసుకొచ్చినాడు లింగేశ్వర్ గారు. ఆయన జ్వరంతో బాధపడుతుంటే కొద్దిగా ఏదో పరిచర్యలు చేసినాం. ఒక 2 గంటల్లో జ్వరం తగ్గిపోయింది. టిఫిన్ తిన్న తర్వాత నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని అడిగా ఆ పండిట్జీని. అన్ని సభల్లో, అన్ని సంస్థల్లో వందల కొద్ది భక్తులు ఉంటారు, మన సమాజంలో ఎందుకు ఉండరు అడిగితే ఆ ముముక్షు గారు ఏం చెప్పినారంటే, అమ్మ చేపల మార్కెట్కి, రొయ్యల మార్కెట్కి చాలా మంది పోతారు, రత్నాల మార్కెట్కి, వజ్రాల మార్కెట్కి కొంతమందే పోతారు. ఆ మార్కెట్కి పోయిన వాళ్ళు కూడా కొనుక్కోరు, కొంతమంది చూసి వస్తారు అంతే, టైంపాస్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మన వేదాల యొక్క మార్గము రత్నాల వజ్రాల కంటే విలువైన మార్గం అమ్మ. అందుకే పరమాత్మని కృప లేకపోతే వేద మార్గంలోకి రారు. ఇది నాకు దాదాపు 30 ఏళ్ల క్రితం చెప్పినాడు. ఆయన ఏమన్నాడంటే, మా ఇంటికి చాలా మంది వస్తారు, పండితులు వస్తారు, పామర్లు వస్తారు, తెలిసిన వాళ్ళు వస్తారు. మా అమ్మ వండుతుంది పెడుతుంది, వండుతుంది పెడుతుంది, ఇలా పెడితే మా అమ్మ అలసిపోతుంది, మా కోపం వచ్చేది. అరే మనం ఇక్కడ పెడితే ఇంకో దగ్గర మనకు పెడతారని మా అమ్మ మాకు సరే చెప్పేది. అంటే వేదంలో ఉన్నది ఇతరులకు వితరణ చెయ్యమని. అమ్మ వేదం చదువుకుంది, అందుకే వేద మార్గంలో నడిచింది అని చెప్పినాడు అబ్బాయి. అలాగే మన ఇంటిలో ఉన్న పదార్థాన్ని పరోపకారం చేయమంటుంది వేదం. మన ఇంటిని పరోపకారం కొరకు వాడుకోమని చెప్తున్నారు. అలాగే ఈ శరీరం మనది అనుకుంటున్నామో, ఈ శరీరం కూడా మనది కాదు, ఏదో కొద్ది రోజులు మనకు ఇచ్చిపోయినాడు భగవంతుడు, ఇస్తున్నాడు, ఇచ్చాడు అంతే. కొద్ది రోజులైతే ఇది కూడా వదిలిపెట్టిపోవాలి. అందుకే ఇహ చేత వేది మహతి వినష్టి అంటుంది సూత్రం. దీన్ని ఎంతవరకు వాడుకోవాలి అంతవరకు మంచి వాటి కొరకు వాడుకోండి. ఒకవేళ కింద పడిపోతే మళ్ళీ లేవలేరు, ముసలితనం వస్తే ఎక్కడికి పోలేరు. అందుకే యావస్వస్థమిదం శరీరమరుజం యావచ్చ దూరే జరా అంటుంది భర్తృహరి శ్లోకం. శక్తిగా ఉన్నప్పుడే వేదం చదవండి, శక్తిగా ఉన్నప్పుడే వేద మార్గంలో నడవండి, శక్తి బాగా ఉన్నప్పుడే మంచి కార్యక్రమాలు చేయండి అని భర్తృహరి చెప్తున్నాడు. అలాగే వేదంలో ఉన్నటువంటి విశిష్టత ఏంటి అంటే, అందులో ఉన్నటువంటి భగవంతుని యొక్క గుణాలు, భగవంతుడు చేసే కర్మలు, భగవంతుడు ఎలా ఉన్నాడని మన ఉపనిషత్తుల ద్వారా, వేద మంత్రాల ద్వారా చాలా తెలుసుకున్నాం మనం. అలాగే మనం భగవంతుని చేరాలి అంటే ఇంకా చిన్న చిన్న కిందికి దిగుతూ యోగశాస్త్రం చదువుకోమంటుంది వేదం. వేదంలో ఒక భాగమే యోగం. యోగశాస్త్రంలో చాలా ఉంటాయి దాన్ని ఏమంటారు, సూత్రాలు. ఒక 50 సూత్రాలను కంఠస్థం పట్టుకుంటే మనకు చాలా విషయాలు తెలిసిపోతాయి, వేదం అర్థమైపోతుంది. ఒక యోగం అంటే కలయిక అంటున్నాడు వేదం ద్వారా. ఎవరిని కలవాలి రోజంటే భగవంతుని కలవాలి. ఎలా కలుస్తారు భగవంతుని, ఎక్కడుండని పోతారు? అలాగే మళ్ళీ ఏమొస్తుంది, ఈశావాస్యమిదం సర్వం. భగవంతుని వేదంలో చెప్తున్నాడు, అంతటా ఉన్నాను, మీ ఆత్మలో కూడా ఉన్నాను, మీరు వెతకకండి, మీ లోపలే ఉన్నాను, మీరు లోపలికి వెళ్ళండి అంటున్నాడు.